హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే సండే వ్లాగ్ అండి. వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను. సండే కాబట్టి చాలా లేట్గా అయితే నిద్ర లేసాను. 10 o'clock ఆ టైంకి అయితే లేచి ఫస్ట్ ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసుకుని తర్వాత అయితే నేనైతే ఫ్రెష్ అయ్యానండి. ఇప్పుడు వంట పని అయితే స్టార్ట్ చేశాను. నిన్న వ్లాగ్ అయితే ఏం పెట్టలేదు కదా, సాటర్డే అంటే సండే, సాటర్డే ఏమి షూట్ చేయలేదు. సో సండే ఇంకా వ్లాగ్ ఏం పెట్టలేదు. అయితే మాత్రము ఇప్పుడు సండే వ్లాగ్ అన్నాను కదండి. మా వారైతే ఫిష్ తీసుకొచ్చారు. ఈరోజు నేను చేపల కూర ఎలా వండుతున్నాను, ఏంటి ప్రాసెస్ అంతా మీకైతే ఇక్కడ చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయొద్దు. చేపల కూర ప్రాసెస్లో ఏమైనా తప్పు చేస్తే కనుక మీరు కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం మళ్ళీ బెటర్గా చేస్తాను. సో చేపల కూర ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది మొత్తం ప్రాసెస్ అయితే మీకు చూపిస్తానండి.
మా వారైతే కొరమేను చేపలు కేజీన్నర అయితే తీసుకొచ్చారండి. అన్ని చేపలు ఇప్పుడు కూర వండకు, కొన్ని చేప ముక్కల్ని తీసుంచు, రేపు ఫ్రై పెడిదిగాని అన్నారు. సో కొన్ని చేప ముక్కలను అయితే ఒక బాక్స్లోకి తీసుకున్నాను. ఇప్పుడు కూర వండే వాటిలోకి అయితే నేను నీట్గా వాష్ చేసేసుకున్నానండి. ఇప్పుడు దాంట్లోకి నేను కారము అలాగే ఉప్పు కూడా వేసుకున్నాను. పసుపు కూడా వేసుకుని చేప ముక్కలకి ఇవన్నీ బాగా పట్టేలాగా బాగా కుదిపేశాను పైకి కిందకిని. సో చేప ముక్కలు మొత్తానికి ఇవైతే బాగా పట్టేసిందనమాట. నేను ఈ కూర ఎలా వండాలి అనేసి అమ్మకైతే ఫోన్ చేశానండి. అమ్మ ఎగ్జాక్ట్గా ఎలా అయితే ప్రాసెస్ చెప్పిందో అదే చేస్తున్నాను. అమ్మ అయితే 4 ఉల్లిపాయలను తీసుకుని పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోమంది, ఎందుకంటే దాన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. సో ఇప్పుడు ఉల్లిపాయని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. మిక్సీ పట్టడానికి ముందు ఫస్ట్ మిక్సీ జార్లోకి 1 స్పూన్ గసగసాలు, 4 లవంగాలు, 2 స్పూన్ల గరం మసాలా పొడి అయితే వేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ దీంట్లోకి నేను చిన్న అల్లం ముక్క కూడా వేసుకున్నాను. అలాగే 5-6 వెల్లుల్లిపాయ రేకలు అయితే వేసుకున్నానండి. వీటన్నిటిని ఫస్ట్ ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకున్నాను, ఎందుకంటే వీటితో కలిపి ఉల్లిపాయ వేసానంటే గసగసాలు మిక్సీ అవ్వవు అనేసి అమ్మ చెప్పిందనమాట. సో వీటన్నిటిని ఇలాగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు మసాలా రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ ఇది మిక్సీ జార్లోకి నేను ఇందాక కట్ చేసుకుని పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకుని మళ్ళీ వాటిని అయితే నేను మిక్సీ పట్టేశాను. 4 పచ్చిమిరపకాయని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె వేడెక్కిన తర్వాత దాంట్లోకి పచ్చిమిరపకాయలు వేసుకుని ఉల్లిపాయ పేస్ట్ని వేసేసి మసాలా కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ గుజ్జు మసాలా మొత్తాన్ని నూనెలో అయితే కాసేపు వేగనిచ్చాను. ఇది ఇలాగా కొంచెం బ్రౌన్ కలర్లోకి వేగిన తర్వాత దీంట్లోకి నేనైతే పసుపు, ఉప్పు, కారం వేసుకుని పెట్టుకున్న చేప ముక్కలను అయితే ఈ మసాలాలోకి వేసుకుని చేప ముక్కల్ని వేసి కాసేపు అయితే వేగనిచ్చానండి. ఇంకా చేపలు వేసిన తర్వాత గరిటతో తిప్పకూడదు కాబట్టి చక్కగా చేత్తోనే కుదుపుకున్నాను అంతే. తర్వాత దీంట్లోకి అయితే ఎక్కువసేపు చేప ముక్కలు ఏమి వేగక్కర్లేదు, నీళ్లు వేసేసి ఒక పెద్ద గ్లాస్ తోటి అందమ్మ. సో నీళ్లు వేసేసి కాసేపు కుదిపేసి స్టవ్ మీద అయితే ఉంచేసి మరగనిచ్చానండి. హై ఫ్లేమ్లోనే మరగనిచ్చాను నీళ్లు వేసి వేయంగానే. తర్వాత మధ్యలో కుదుపుతూ ఇలాగ చేత్తో మళ్ళీ అక్కడ పెట్టాను. మంచి స్మెల్ అయితే వస్తుందండి చేపల కూర. ఇంకా నీళ్ళన్నీ ఎవాపరేట్ అయిపోవడానికి ముందు ఉప్పు కారం సరిపోయలేదో చూసుకున్నాను. కారం కొంచెం తక్కువైతే ఒక స్పూన్ అయితే వేసానండి.
అంతే, ఇంకా కూర అయితే కుతకుతలాడుతూ ఉడికిపోతుందనమాట. దీంట్లోకి చివరగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కరివేపాకు అయితే వేసుకున్నాను. మళ్ళీ కొత్తిమీర కరివేపాకు వేసిన తర్వాత గరిటెతో తిప్పకుండా ఇంకొకసారి చేతితో అది కుదిపేసుకున్నానండి. అంతే, ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆ వాటర్ అంతా ఇంకే వరకు ఉంచేసుకున్నాను. కూర అయితే మాత్రము రెడీ అయిపోయింది.
షన్వి తింటావా? మరి రా డాడీ దగ్గరికి. సత్తులు సత్తులు
తిని.
ఏం చేసావు? టేస్ట్ ఎలా ఉందో చెప్పండి శ్రీవారు. ముళ్ళు ఉన్నాయేమో చూడరే.
ఎలా ఉంది?
ఎలా ఉంది నిజంగా? అమ్మ బాగా చేసిందా? చిన్న ఎలా ఉంది? నిజంగా నవ్వకుండా నేను.
కక్కలా ఉంది.
కక్కలా ఉందా? చికెన్లా ఉందా? చికెన్లా వచ్చి
చికెన్ ఫిష్ లా ఉంది.
నువ్వు చెప్పురా బాబా, చెప్పురా బాబా.
బాగుంది.
నిజంగా కారం ఎక్కువ ఇస్తానేంటి?
ఇంకా మసాలా ముక్కలకు ఇంకా వెళ్ళలేదేమో.
మసాలా వెళ్ళలేదు ఇంకానే.
చిన్న ముళ్ళు, చిన్న చిన్న ముళ్ళు.
బాగానే ఉంది అయినా.
ఏ మసాలా మరి ఘాటు ఎత్తే, అది మసాలా ఎత్తే ఎక్కువ బాగోదేమండి. మా అమ్మ చెప్పినట్టు చేశాను అన్నీని.
బాగానే ఉంది. ముందే చేదైతే రాలేదు కదా.
ఎప్పుడు చేదు వచ్చేసింది చేపలు నేను ఎప్పుడు వండుతప్పుడు.
మరి పెడతాను, మళ్ళీ చెయ్యి ఎట్టుకోకు.
బాగుందే. కొంచెం ఉప్పు పట్టాలా?
పర్లే, బాగానే ఉంది, సరిపోద్ది. దా చిన్ను
ఇంకో ముక్క తింటారా?
బెటరా.
ఇది Agaro blood glucose monitoring system అండి. ఇప్పుడు అమెజాన్లో మనకి మంచి ఆఫర్ రన్ అవుతుందనేసి ఒకసారి అయితే దీని గురించి మీతో షేర్ చేస్తున్నాను. దీంతో మనము బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ అయితే ఈజీగా చెక్ చేసుకోవచ్చు. రిపీటెడ్గా హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ టెస్టులు చేయించుకోవడం కష్టంగా ఉన్న వాళ్ళకి, ఇంట్లోనే షుగర్ టెస్ట్ని చేసుకోవాలనుకునే వాళ్ళకి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. నేను తీసుకున్న ఈ అగారో బ్లడ్ గ్లూకోజ్ మానిటరింగ్ సిస్టంలో 10 స్ట్రిప్స్ 10 నీడిల్స్ అయితే వస్తాయండి. నేనైతే మా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరికీ దీంతోనే చేస్తాను. సో దీని లింక్ అయితే కామెంట్లో పించేస్తాను, చూడండి. నేను ఇందాకడ ఒక పక్కన కూర వండుతూనే మరొక పక్కన వంట పని కూడా పూర్తి చేశానండి. అయితే కూర ప్రాసెస్ని మీకు చెప్పడం కోసం అయితే కూర బిట్లన్నింటినీ ఒకేసారి అయితే పెట్టేశాను అనమాట. ఒక పక్కన కూర ఉడుకుతూనే ఉంది, మరో పక్కన నేను బియ్యం కూడా కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఈ రోజైతే మాత్రము నేను చేసిన చేపల కూర చాలా బాగా వచ్చిందండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా వెంటనే అన్నం తినగానే మా అమ్మకు ఫోన్ చేసి అమ్మ చేపల కూర చాలా బాగా వచ్చిందని చెప్పాను. ఇంకా వంట పని పూర్తయిపోయిన తర్వాత నేను మా వారు పిల్లలు కూర్చుని చక్కగా అయితే తినేసాము. ఈరోజు పొద్దునకి సాయంత్రానికి చేపల కూర సరిపోయిందండి. ఇంకా భోజనాలు అయిన తర్వాత ఇందాక మేము వాషింగ్ మిషన్లో బట్టలు వేసామండి. బట్టలు అయితే ఉతికేసింది. ఇంక ఇవి బట్టలను అయితే తీసుకుని ఆరైతే వేస్తున్నాను. యాక్చువల్లీ మా హస్బెండ్ అయితే బట్టలు ఆరేసేసారు. ఈ చీరలు అవి ఆరేయడం మా హస్బెండ్కి రాదు కాబట్టి ఇంక నేనైతే వీటిని ఆరేసుకుంటున్నాను. మొన్న ఎవరోనండి బెండింగ్ పుల్ల అనేసి ఉంది. ఆ బెండింగ్ పుల్ల అన్న ఆవిడ ఇలా అయితే నన్ను కామెంట్ చేశారనమాట.
మా హస్బెండ్ నాకు ఇల్లు తడిబట్ట పెట్టారు అని చెప్తూ ఉంటాను కదండి. ఇల్లంతా నేను శుభ్రం చేశాను, మాప్ పైన వేసేసారు అని చెప్తాను కదా. హస్బెండ్తో ఇల్లు శుభ్రం చేయించడం ఏంటి, హస్బెండ్లు ఆఫీస్లో కష్టపడి వస్తారు, అలాంటిది మళ్ళీ ఇంటికి వచ్చాక ఈ పని చేశారు ఆ పని చేశారని చెప్పుకుంటుంది, సిగ్గులేదు నీకు అది ఇది అనేసి అంటుంది. వాళ్ళ ఆయన చేపల వేటకు వెళ్ళి వస్తారంటండి. తనంట వాళ్ళ హస్బెండ్కి ఏ పని చెప్పదంట, బయటే కష్టపడి వస్తారు, ఇంట్లో కూడా వంటగదిలోకి పిలిచి ఆ పని చెయ్యి ఈ పని చెయ్యి అని అడగడం ఎందుకు అనేసి చేపల వేటకు వెళ్ళొచ్చిన తర్వాత వాళ్ళ హస్బెండ్కి ఏమీ పని చెప్పను నేను అనేసి చెప్తుందనమాట తను. ఇలా అంటే కామెంట్ చేశారు నా గురించి. అయితే ఆ కామెంట్ కింద ఇంకొక నలుగురు ఐదుగురు కూడా కామెంట్ చేశారు, నేను కూడా అస్సలు మా హస్బెండ్ వంటగదిలోకే రానివ్వను, నేనే చేస్తాను అన్ని పనులు, నేనే చేసుకుంటాను అని ఇలాగా గొప్పగా చెప్పుకున్నారన్నమాట. చాలా గ్రేట్ అండి మీరు, మీరే అన్ని పనులు మేనేజ్ చేసుకోవడము నిజంగా అది గ్రేట్ అనే చెప్తాను. అయితే ఇంకొక విషయం కూడా చెప్పాలండి, హస్బెండ్స్ ఇంటి పనుల్లో వైఫ్కి కొంచెం హెల్ప్ చేయడం అయితే అదేమీ అంటరానితనము కాదు. ఒకవేళ హస్బెండ్ వైఫ్కి చిన్న చిన్న పనుల్లో సాయం చేస్తే ఇంకా ఆ మనిషి వాల్యూ పోయినట్టయితే అస్సలు కాదు. ఇంకొకటి ఏంటంటే మా హస్బెండ్ చిన్నప్పటి నుంచి, అంటే తను 6th class నుంచి డిగ్రీ వరకు హాస్టల్లోనే చిన్నప్పటి నుంచి పెరగడం వల్ల తనకి అన్ని పనులు అలవాటే కాబట్టి తను ఖాళీగా ఉండలేక నేను ఒక్కదాన్నే వీడియో షూటింగ్స్, ఎడిటింగ్స్, ఇంట్లో పనులు అన్నీ చేసుకుంటాను కాబట్టి నాకు ఎక్కువ వర్క్ అవుతుంది, నేను స్ట్రైన్ అయిపోతున్నానని చెప్పి నాకు చిన్న చిన్న పనులు హెల్ప్ చేస్తారు. అంటే కూరగాయలు కట్ చేసి ఇవ్వడము, ఇల్లు చక్కగా నేను క్లీన్ చేస్తే తను మాప్ పెట్టడము, నేను వాషింగ్ మిషన్లో వేసిన బట్టల్ని తను ఆరవేయడం, ఇలాంటివి అయితే హెల్ప్ చేస్తారు. ఇలా నా హస్బెండ్ నాకు ఇంటి పనుల్లో హెల్ప్ చేసినంత మాత్రాన నా హస్బెండ్ వాల్యూ తగ్గిపోతుందని నేను అనుకోను. నా హస్బెండ్ ఇలా నాకు హెల్ప్ చేసిన ప్రతిసారి తన మీద నాకున్న అభిప్రాయము అంతకంతగా పెరుగుతుందండి. ఎందుకంటే నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది, నా హస్బెండ్ నాకు ఇంత సహాయం చేస్తున్నాడు, నన్ను అన్ని విషయాల్లో సపోర్ట్ చేస్తున్నారు అని నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అండ్ నా హస్బెండ్ ఆఫీస్ వర్కే కాబట్టి, అంటే చేపల వేట ఇలాంటిది అయితే కాదు కాబట్టి తనంత హెవీగా అయితే స్ట్రెస్ అయిపోయేది ఏమి ఉండదు. తను స్ట్రెస్ అంటే ఎక్కువగా జర్నీస్ లాంటివి చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఎక్కువగా బుక్స్ చదవాలన్నమాట. అంటే వీళ్ళు ఆడిటింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి పెద్ద పెద్దవి బుక్స్ అవి చదువుతూ చేయాల్సి వస్తుంది. తను అలాగా తన వర్క్కి సంబంధించి చదువుకున్నప్పుడు నేనేమి డిస్టర్బ్ చేయను అనమాట. అండ్ నా వరకు హస్బెండ్స్ వైఫ్లకి హెల్ప్ చేసినంత మాత్రాన వాళ్ళ వాల్యూ అయితే ఏమీ తగ్గిపోదండి, ఇంకా వైఫ్లకి ఇంకా ఎక్కువ ప్రేమే పెరుగుతుందని చెప్తాను నేను. తర్వాత ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ కూడా స్ట్రాంగ్ అవుతుందండి. సో బెండింగ్ పుల్లగారు, మీ పేరేంటి అలా పెట్టుకున్నారో కూడా నాకు తెలియదు. మీ హస్బెండ్ అంటే చేపల వేటకి వెళ్తారు కాబట్టి తను కొంచెం కష్టపడాల్సి వస్తుందేమో.
మీరు కూడా గ్రేటేనండి. హస్బెండ్కి ఏమి చెప్పకుండా ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ పిల్లల్ని హస్బెండ్ని ప్రేమగా చూసుకోవడం కూడా చాలా గ్రేట్ అండి. ఒక్కొక్కరి విషయంలో ఒక్కోలా జరుగుతుంది. నాకైతే మా హస్బెండ్ హెల్ప్ చేస్తారు, తను హెల్ప్ చేయకపోయినా నేను అన్నీ మేనేజ్ చేసుకోగలను.
టైం అయితే 2:30 అయ్యిందండి. ఇంక ఈరోజు ఏమన్నా అలా కాసేపు బయట తిరుగుదాం శ్రీవారు అనేసి అంటే మా వారు బయటకైతే తీసుకెళ్తున్నారు. మళ్ళీ ఈవినింగ్ 6 o'clockకి పిల్లలకైతే వాళ్ళ డ్యాన్స్ అకాడమీ ఉంది కదండి, వాళ్ళది ఏదో ప్రోగ్రామ్ ఉందంట. సో అందుకనేసి నాంపల్లి అయితే వెళ్ళాలి. ఇంక ఇప్పుడు ఖాళీగా ఉన్నాం కదా, బయటకి ఎక్కడికైనా వెళ్దాం అంటున్నాను. నాకు నిజానికి ఇంట్లో ఉండబుద్ధి కావట్లేదు, కాసేపు మా ఆయన బండి అటు ఇటు తిరగాలని ఉంది, అందుకనేసి అయితే బయటకు వెళ్తున్నామండి.
ఈరోజు పిల్లలిద్దరిని తీసుకుని బయటికి వెళ్ళే పని ఉన్నదండి. అంటే వీళ్ళు డ్యాన్స్ చేసే వాళ్ళ టీచర్ వాళ్ళు ఒక ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తున్నారనమాట. సో అక్కడికైతే వెళ్తున్నాం కదా, అక్కడ స్నాక్స్ అవి అమ్ముతారో అమ్మరో తెలీదు, అందులో తినడానికి ఉంటుంది అనేసి పిల్లల కోసం అయితే శనగలు నానబెట్టానండి. ఇప్పుడు వీటిని అయితే ఉడికిచ్చేసి ఫ్రై చేసుకుని బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళిపోతాను. ఇవి శనగలు, కొన్ని పెసలు ఉంటే పెసలు కూడా ఇందులో అయితే వేసేసానండి. ఆ కొన్ని ఏం చేసుకుంటాను అని. ఇంకా దీంట్లోకి కొంచెం సాల్ట్ అయితే వేసేసి మూత అయితే పెట్టేసి స్టవ్ మీద పెట్టేశాను. ఇందాక మేము బయటికి వెళ్ళామని చెప్పాను కదండి, ఇలాగా నేరేడుమిట్ట అటు సైడ్ అయితే వెళ్ళామన్నమాట. ఏమన్నా హౌసెస్ కన్స్ట్రక్షన్లో ఉన్నవి ఏమన్నా కొంచెం కాస్ట్ ఎలా ఉంది ఏంటి తెలుసుకుందాము అన్నట్టుగా వెళ్ళాము. వెళ్ళాం కానీ అన్నీ తిరిగాం కానీ మాకు ఎక్కడ ఏమీ కనపడలేదండి. ఇంకా అలా అలా తిరిగి కాసేపు ఒక 1 అవర్ తిరిగేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చాక స్టవ్ మీద ఏమో నేను శనగలు పెట్టాను, మరో పక్కనేమో పాలు కట్ చేశానండి. అందులో నుంచి మా వారికి టీ అయితే పెట్టి మిగతా పాలు అయితే మరిగిచ్చేసాను, పిల్లలకు ఇప్పుడు తాగిద్దాము అనేసి. ఇంకొన్ని టీ అయితే మరిగిపోయింది, మా వారికి టీ ఇచ్చేసాను. ఇంకా పాలు మరుగుతున్నాయి, కుక్కర్ విజిల్స్ రావాలి. ఈ లోపల నేను నిన్న బట్టలు అయితే ఉన్నాయన్నమాట, వాటిని అయితే ఆరేసుకుంటున్నాను. నేను వాటిని అయితే మడతలు పెట్టుకుంటున్నాను. అంటే ఇందాక బట్టలు ఆరేసాం కదండి, ఆ బట్టలు ఆరేయడానికి ముందు ఈ బట్టలు అయితే తీసి మా వారు మంచం మీద అయితే వేశారు. ఇంకా ఇవైతే మడతలు పెడుతున్నాను. మేము వచ్చేటప్పుడు దారిలోనే మను అయితే బండి మీద నిద్రపోయిందనమాట. ఇంకా మను నిద్రపోతుందండి, షాను అయితే ఇంకా నిద్రపోలేదు. ఆ శనగలు ఉడికితే శనగలు తింటానమ్మా అనేసి వెయిట్ చేస్తుంది. ఇంక ఈ లోపల నేను బట్టలన్నింటినీ మడతలు పెడుతున్నానండి. శనగలు అవి ఉడికిపోయిన తర్వాత షాను అయితే శనగలు తినేసి షాను కూడా కాసేపు నిద్రపోయిందండి. ఇంకా ఇప్పుడు నిద్రపోతే ఈవినింగ్ ఈవెంట్కి వెళ్తున్నాం కదా డ్యాన్స్ ప్రోగ్రామ్కి, అక్కడ అది బాగా చూస్తుంది అని చెప్పి దాన్ని కూడా కాసేపు అయితే పడుకొని ఇచ్చేసాను. ఇంక ఇదిగోండి బట్టలు మడతెడతం అయిపోయింది. ఇప్పుడైతే శనగలు ప్రెజర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఇలా తీసాను. ఇంకా అదే కుక్కర్లో నేను తాలింపు అయితే వేస్తున్నాను. మా మనుకి వేరుశనగ గుళ్ళు అంటే చాలా ఇష్టమండి, షానుకేమో వేరుశనగ గుళ్ళు అసలు ఇష్టం ఉండదు. అందుకనేసి నేను సెపరేట్గా వేపించుకుంటూ పక్కన పెట్టుకుంటాను. ఇంకా ఆ వేరుశనగ గుళ్ళు వేపించిన నూనెలోనే పచ్చెనపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం జీలకర్ర ఆవాలు వేసి వేపించేసానండి. కరివేపాకు కూడా వేసేసాను. ఇంకా ఇందులోకి శనగలు అయితే వేసేసాను. కొంచెం మసాలా పౌడర్ కూడా వేసానండి. చాలా బాగా వచ్చాయి శనగలు అయితేని. మా వారికి, షాను మనుకి అందరికీ చాలా బాగా నచ్చేసింది దీని టేస్ట్ అయితేని. ఇంకా చెప్పాను కదండి, షాను అయితే కొంచెం శనగలు అయితే తినేసి కాసేపు పడుకుంటానమ్మా అని చెప్పి పడుకుందండి. ఎంత చలిగా ఉంటుందండి అసలు, నేను ఈ చలికి తిరగలేకపోతున్నాను.
టైం అయితే 5:30 అవుతుందండి. పిల్లలిద్దరూ తెగ నిద్రపోతున్నారు. ఇంకైతే మాత్రము నేను మీకు మొన్నటి నుంచి ప్రతి వ్లాగ్లో చూపించాలి అనుకుంటున్నాను, చూపించట్లేదండి. మొన్న మా ఆడపడుచు వాళ్ళు వచ్చారు కదండి, అంటే మా చిన్నత్తయ్య గారు వాళ్ళ అమ్మాయి వాళ్ళు మా ఇంటికి వచ్చారు కదా, అప్పుడు పిల్లలకి బట్టలు తీసుకొచ్చారని చెప్పాను కదండి. అవి అయితే మీకు చూపించాలి అనుకుంటున్నాను, అలా అలా అయిపోతుంది. వాళ్ళకి బట్టల షాప్ అయితే ఉందండి, వాళ్ళు ఎప్పుడు బట్టల బిజినెస్ అనమాట. ఇంకోండి మను కోసం తీసుకొచ్చిన గౌన్లు కరెక్ట్గా సరిపోయినాయండి మనుకి డ్రెస్సులు అయితేని. అదొక గౌను, నెక్స్ట్ ఇదొక గౌన్ తీసుకొచ్చారండి. మనుకైతే అసలు పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. అసలు ఎక్కడ ఏమి లూజు బిగువు అలా ఏమి లేకుండా సరిగ్గా సరిపోయినాయి అనమాట మనుకి గౌన్లు. ఈ కలర్ అయితే చాలా బాగుందండి, నా ఫేవరెట్ కలర్ ఎల్లో కదా, ఎంత బాగుందో చూడండి గౌను. నెక్స్ట్ అయితే షానుకు తీసుకొచ్చిన గౌన్లు చూపిస్తానండి. యాక్చువల్లీ షాను ఏజ్ వాళ్ళకి ఐడియా లేదంట, పెద్ద ఏజ్ అయితే తీసుకొచ్చేసారండి, 12 to 13 years తీసుకొచ్చేసారు. షానుకు అయితే అసలు మాత్రం ఇవి చాలా లూజ్ అయిపోయినాయండి, అసలు సెట్ అవ్వలేదు షానుకి గౌన్లు అయితేని. ఇదిగోండి షానుకు అయితే ఇది తీసుకొచ్చారు. నెక్స్ట్ షానుకు రెండు మనుకు రెండు తెచ్చారండి. ఇదిగోండి ఇది ఒక గౌను షానుకు తీసుకొచ్చారు. అయితే రెండు పెద్దవి అయిపోయినాయండి వీళ్ళు. ఇది 9 to 10 years. ఏమవుతుందంటే ఇది కరెక్ట్గా ఇక్కడికి రావాలి కదండి, పిల్లకి ఇక్కడికి వచ్చేస్తుంది. ఇది డ్రెస్ అంతా లూజ్గా జారిపోయినట్టుంది. షాను ఇంకొంచెం ఎదిగితే కానీ ఇవైతే సరిపోవు. ఇవి రెండు షానుకి అయితే తీసుకొచ్చారు. నాకైతే మనుకు తీసుకొచ్చిన రెండు కరెక్ట్గా సరిపోయినాయి కదా, అవి చాలా బాగా నచ్చినాయి. షానుకి ఇంకా కొంచెం వెయిట్గా అవ్వాలి, హైట్ ఎదిగితే కానీ సరిపోవు. నా కోసం అయితే మాత్రము ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ అయితే ఒకటి తీసుకొచ్చారండి. ఇలా ఇది తీసుకొచ్చారు. ఈ సంవత్సరం అయితే నేను మనుకి బర్త్డేకి కానీ పొంగల్కి కానీ బట్టలు కొనపోదాం అనుకుంటున్నానండి. ఎందుకంటే మను అసలు ఇప్పుడు ఈ గౌన్లు వేసినా ఒక 5 to 10 minutes అలా ఉంచుకుంటుంది, తర్వాత ఇప్పేసే ఇక్కడ నొక్కేస్తుంది, అక్కడ గుచ్చేస్తుందని ఇలా అంటుంది అనమాట. అసలు ఉంచుకోదండి. ఇంకా పుట్టినరోజుకి ఇవే వాడేసి మళ్ళీ సంక్రాంతికి కూడా ఇవే వాడేస్తాను. ఇంకా చాలా గౌన్లు పిల్లలు అలా ఉండిపోయినాయండి బీరువాల్లోని. వీళ్ళకేమో ఎప్పుడు చూసినా యూనిఫామ్ తప్పించి వేరే గౌన్లు వేసుకునేదే ఉండదు. కొన్ని శనివారం ఆదివారం వేసుకుంటారా అంటే మళ్ళీ డ్యాన్స్ క్లాస్కి అవి వెళ్తారు, లేట్గా లెగిస్తారా, ఇంకా అసలు అలా కూడా అవ్వట్లేదు. సో ఈ సంవత్సరం అయితే నేను బట్టలకి ఎక్కువ డబ్బులు పోయాలి అని అనుకోవట్లేదండి. కొంటే షాను మట్టుకి ఆల్రెడీ షానుకి మా హస్బెండ్ మొన్న గుంతకల్ నుంచి పింక్ కలర్ గౌన్ తీసుకొచ్చారండి. అది 1000 రూపాయలు. అదే పండగకి వేసేస్తాను, పుట్టినరోజు మాత్రం తీసుకుందామని అనుకుంటున్నాను. పిల్లలకి అనవసరంగా బట్టలకి వేలకు వేలు పెట్టడము అనవసరమని పెళ్ళైన ఇన్నేళ్ళకైతే నాకు అర్థమైంది. అందుకే లాస్ట్ ఇయర్ కూడా నేను పిల్లలకి ఏమీ బట్టలు తీసుకోలేదనమాట. ఇంక ఈ సంవత్సరం ఈ బట్టలు వచ్చేసాయి. ఇవి షానుకి కరెక్ట్గా సరిపోయి ఉంటే సరిపోయేది, ఇంకా అసలు ఇంకేం కొనే పనే ఉండకపోయింది పండక్కి. సో ఇవేంటి వాళ్ళు తీసుకొచ్చిన బట్టలు అయితే మొన్నటి నుంచి చూపించాలనుకుంటున్నాను, ఇంకా అది మర్చిపోతున్నాను అనమాట. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇవన్నీ మనకి ఎజియో ఉన్నాయి కదా ట్రెండ్స్, వీళ్ళు ఎక్కువగా అక్కడ నుంచి బల్క్లో ఆర్డర్లు తెప్పించుకుని అమ్ముతారనమాట. సో ఇవన్నీ అవేనండి, ఎజియో ట్రెండ్స్లో అయ్యాయి అనమాట.
నిన్న అంటే December 15 సండేన షాను వాళ్ళ డాన్స్ అకాడమీ ఉంది కదండి, Shri Sai Nataraja academy of Kuchipudi dance అనమాట. వీళ్ళ డాన్స్ అకాడమీ వాళ్ళు గొల్ల కలాపం అనే ఒక ప్రోగ్రామ్ని అయితే తెలుగు యూనివర్సిటీ ఆడిటోరియంలో వేస్తున్నారండి, Nampally public garden red hills దగ్గర. సో ఇక్కడికైతే మేము 6:30 కల్లా వచ్చాము. ఈవెంట్ 6:30కి స్టార్ట్ అవుతుందని మాకైతే ఇన్విటేషన్ ఇచ్చారనమాట. మొత్తం ఈవెంట్ మొత్తము గొల్ల కలాపం గురించే. ఈ గొల్ల కలాపం అన్నది చాలా ఇయర్స్ నుంచి ఉందంట, కానీ దీనికి అంతగా ప్రాచుర్యం ఉండట్లేదు. ఇలాంటి మంచి కళని మనము అందరికీ చేసి చూపించాలి అన్న ఉద్దేశంతో వాళ్ళైతే ఇక్కడ ప్రదర్శించారు.
చల్లోయమ్మ, చల్లా.
పాలు యమ్మ పాలు.
చల్ల కాదటయ్య, నీళ్ళు బంగారంగాను.
పాలు కాదటమ్మా, నీళ్ళు బంగారం కాను
నేను పాలు అంటే నువ్వు పెరుగో అంటావు.
అంటాను.
నేను పెరుగో అంటే నువ్వు చల్లో అంటావు.
అంటాను.
ఈ గొల్ల కలాపంలో అమ్మాయి ఉన్నారు కదండి, తను గొల్లబామ. ఇంకొక ఆవిడ ఉన్నారు కదా, తను బ్రాహ్మణ్ కింద అయితే చేశారనమాట. బ్రాహ్మణ్ అతను మేమే గొప్ప, మీ గొల్లబామలు మాకన్నా కులం తక్కువ వాళ్ళు అని ప్రశ్నిస్తే గొల్లబామ అంటది, మీరెలా ఎక్కువ మేమెలా తక్కువ అనేసి తనని ప్రశ్నిస్తూ ఉంటుంది. మీరు ఎలా ఎక్కువ అవుతారో చెప్పండి అనేసి బ్రాహ్మణ్ ఆ గొల్లబామని అడిగితే తను ఒక్కొక్క విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తుంది అనమాట. మీరు మేము అందరము సమానమే, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదు అనేసి చెప్తూ వస్తారండి. అసలు ఎంత బాగుందంటే నేను నిజంగా చాలా ఎమోషనల్ అయిపోయానండి ఆ మొత్తం చూసేసరికి. నిజంగా మేము చాలా అదృష్టవంతులమేమో అనిపించింది. ఇలాంటి ఒక మంచి ప్రోగ్రామ్ని నిన్న మేము చూడగలిగాము. గొల్ల కలాపం అంటండి. మీలో ఎవరైనా చూసారా లేదో చెప్పండి. మొత్తము ఇది ఒక 1.5 hour dance programme అనుకుంటండి. మొత్తం చూశాను. మా పిల్లలు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అన్నారు, కానీ నాకు నిజంగా అక్కడ నుంచి కదలబుద్ధి కాలేదండి. ఆ అమ్మాయి పేరు మనస్విని అండి. తనకి చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అలవాటంట. తను అమెరికాలో పుట్టి పెరిగిందంటండి. తెలుగు కూడా సరిగ్గా రాదు. కానీ ఈ డ్యాన్స్ ప్రోగ్రాంలో తను మాట్లాడిన మాట అయితే మాత్రం ఎంత బాగుందో తెలుసండి. అసలు తెలుగు ఎక్కడ తప్పు లేకుండా, అమెరికాలో పెరిగిన పిల్లలాగా కాకుండా తెలుగు చాలా క్లియర్గా మాట్లాడింది. డ్యాన్స్ ఏంటి, తన ఎక్స్ప్రెషన్స్ ఏంటి, అన్ని డైలాగ్ డెలివరీ అంటే అన్నీ చాలా బాగా చేసిందండి తను. ఈ గొల్ల కలాపంకి ముందు స్టార్టింగ్ ఇంట్రడక్షన్లో గణేష్ సాంగ్కి డ్యాన్స్ లాగా వేస్తారు కదండి. అక్కడ మొత్తము వేసినవన్నీ పాటలు ఏమీ రికార్డ్ చేసినవి పెట్టలేదండి. వాళ్ళకు వాళ్ళు ఓన్గా పాటలు పాడుతూ ఉన్నారు. పక్కన పెద్ద పెద్ద గురువు గారులు ఉన్నారు కదా, వాళ్ళు పాటలు పాడుతూ ఉంటే ఆ పాటకు తగ్గట్టుగా వీళ్ళైతే కూచిపూడి అయితే చేశారనమాట. చాలా బాగా చేశారండి. అసలు మనస్విని అక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు పొగుడుతూనే ఉన్నారండి. అసలు అమెరికాలో పుట్టి పెరిగిన అమ్మాయిలాగా లేవమ్మా, ఎంత బాగా తెలుగు ఎంత బాగా చెప్పావు అనేసి ఇలాగ తన్ని అందరూ పొగుడుతూనే ఉన్నారు. నిజంగా నా పిల్లల్ని అలా పొగుడుతూ ఉంటే నేనైతే ఎమోషనల్ అయిపోయి ఏడ్చేద్దునేమోనండి. తనని పొగుడుతున్నా కూడా నాకు ఎంత సంతోషం వచ్చేసిందంటే ఆ అమ్మాయి అంత బాగా చేసిందండి. ఎక్స్ప్రెషన్స్ ఏంటి అలా అసలు ఎక్సలెంట్ అండి. ఆ తల్లి తండ్రి నిజంగా నిన్న ఎంత సంతోషపడి ఉంటారోని. అయినా వాళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుంది. ఎందుకంటే ఆ మనస్విని అన్న అమ్మాయి చిన్నప్పటి నుంచి అమెరికాలో డ్యాన్స్ నేర్చుకుందంటండి కూచిపూడి. వీళ్ళు అప్పుడప్పుడు ఇండియా వచ్చి ఇక్కడ ప్రదర్శన అవి ఇస్తూ ఉంటుందంట. ఇంకా అలాగా తన గురించి అన్నీ చెప్పుకుంటూ వచ్చారు. అలాగే ఇప్పుడు మా షాను వాళ్ళ డ్యాన్స్ టీచరు ఆ బ్రాహ్మిన్ క్యారెక్టర్ చేశారు కదండి రమాదేవి గారు, తనేనండి. చాలామంది షాను వాళ్ళ డ్యాన్స్ ఎక్కడ అని అడుగుతారు కదండి. అక్కడ వెనకాల బోర్డు కనిపిస్తుంది కదా, Shri Sai Nataraj academy of Kuchipudi dance అని. ఆ మేడం చాలా ఇయర్స్ నుంచి డ్యాన్స్ నేర్పిస్తున్నారు. ఆవిడ 55 ఇయర్స్ నుంచి డ్యాన్స్లో ఉన్నారంటండి. సో చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. తన దగ్గర ఎంతోమంది స్టూడెంట్స్ నేర్చుకుంటున్నారు. నేర్చుకున్న వాళ్ళు మళ్ళీ క్లాసెస్ పెట్టి ఇంకా పిల్లలకి నేర్పిస్తున్నారండి. నిజంగా ఆవిడ మేము వెళ్ళినందుకు కూడా తను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వచ్చి సాయంత్రం వరకు ఉన్నారమ్మా అనేసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. తర్వాత మళ్ళీ నేను పర్సనల్గా మనస్విని వెళ్ళి కలిశాను. ఎప్పటికైనా నా పిల్లలు కూడా, తిన్న పేరు కూడా మనస్విని, ఎప్పటికైనా మీ అంత స్థాయికి నా పిల్లలు కూడా రావాలి అనేసి మాట్లాడేసి అయితే వచ్చానండి. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇలాంటి ఒక మంచి ప్రోగ్రామ్ని నిన్న నేను చూడగలిగాను. నిజంగా మన పిల్లల్ని ఆ స్థాయికి తీసుకెళ్ళాలి. ఆ స్థాయికి తీసుకెళ్ళినప్పుడు అందరూ మన పిల్లల్ని ఎంత బాగా చేసావమ్మా అని ఇలాగా మాటలతో వాళ్ళని పొగుడుతూ ఉంటే వచ్చే హ్యాపీనెస్ని నేను కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకుంటున్నానండి. మరి ఈరోజు ఆ మనస్వి వాళ్ళ పేరెంట్స్కి ఎలా ఉందో నాకు తెలియదు, కానీ మనస్వి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. అక్కడ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు మనస్విని ఎక్సలెంట్గా చేసేవు అన్న వాళ్ళేనండి. అంత బాగా చేసింది తను.
ఇప్పుడు ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది అనేసి తను అమెరికా నుంచి ఇక్కడికైతే వచ్చారంటండి. డ్యాన్స్లో మొత్తం అంతా తెలుగులోనే మాట్లాడారు. కాకపోతే అక్కడ చివరిలోని మనస్విని మాట్లాడు అంటే తనకి ఇంకా తెలుగు మాట్లాడడం రాలేదు, మొత్తం అంతా ఇంగ్లీష్లోనే మాట్లాడారండి. తర్వాత స్టేజ్ ఎక్కి నేను మనస్వితోటి వాళ్ళ టీచర్స్ తోటి అవి ఫొటోస్ అయితే దిగామన్నమాట. షాను వాళ్ళ టీచర్ ఉంటారు కదా, అక్కడ ఫొటోస్ దిగాము. ఇక్కడ నేను మాట్లాడుతున్నాను మనస్వితోటి. అసలు చాలా బాగా మాట్లాడిందండి, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏదో ఒక రోజు నా పిల్లలు కూడా అంత గొప్ప స్థాయికి వెళ్ళాలి, ఇలాంటి స్టేజ్ పెర్ఫార్మెన్స్లు ఇవ్వాలి నా పిల్లలు కూచిపూడిలో అని నేను కోరుకుంటున్నాను. ఎంత కష్టం వచ్చినా నా పిల్లలకి కూచిపూడి చివరి వరకు నేర్పించాలి అనుకుంటున్నానండి. ఈ కూచిపూడి ఇవన్నీ మనకి చాలా డబ్బుతో కూడుకున్నవంటండి. అవన్నీ ఎంత ఖర్చు అయినా ఎంత టైం పట్టినా నేను నా పిల్లలకి ఈ స్టేజ్ వరకు తీసుకురావాలి అని అనుకుంటున్నాను. ఈరోజు మనస్విని అసలు అందరూ ఎంత పొగిడారంటే అంత అద్భుతంగా చేసిందండి ఆ అమ్మాయి డ్యాన్స్ అయితేని. వాళ్ళ అమ్మమ్మ గారు అంటే అండి, అమ్మమ్మ ఉన్నారు, తాతయ్య ఉన్నారు, నానమ్మ ఉన్నారు, తాతయ్య ఉన్నారు, అందరూ ఉన్నారండి. ఇంకోండి మా షాను వాళ్ళ డ్యాన్స్ టీచరు మాట్లాడుతున్నారన్నమాట. నువ్వు కూడా ఎప్పటికైనా ఎక్కంత ఎదగాలమ్మా అనేసి చెప్తున్నారండి నా పిల్లలకి. మేము ఈ ప్రోగ్రాం చూడడానికి వెళ్ళడానికి ముందే ఇంట్లో అన్నం అయితే వండేసి వెళ్ళానండి. మార్నింగ్ నేను చేపల పులుసు చేశాను కదా, ఆ చేపల పులుసు కూర కూడా ఉంది. సో ఇంకా అది వేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత డిన్నర్ చేసి పడుకునేసరికి 11 అయితే అయిపోయిందండి.